హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటాను. Welcome back to Junumala Soujanya vlogs. నేను సౌజన్య. ఈరోజు మన ఛానల్లో ఒక రెసిపీ అయితే చేయబోతున్నానండి. అదేంటంటే పుదీనా టమాటా పచ్చడి. సో మామూలుగా మనం ఎక్కువగా పల్లి చట్నీ తింటూ ఉంటాం కదా దోశల్లో, ఇడ్లీల్లో. అలా కాకుండా ఒకసారి ఇలా పుదీనా టమాటా పచ్చడి కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది దోశల్లో, ఇడ్లీలో. సో దీనికోసం అయితే ముందుగా మనం ఫ్రెష్ పుదీనా అయితే తీసుకోవాలి. పుదీనా హెల్త్కి అయితే చాలా మంచిదండి. సో ఆకుకూరలు ఏవైనా హెల్త్కి చాలా మంచిదే కదా. సో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తినాలి అని డాక్టర్స్ కూడా మనకు చెప్తారు కదా. పుదీనా స్మెల్ వస్తుందని మాత్రం ఎక్కువ అయితే వంటల్లో వాడరండి. కానీ అలా కాకుండా ఇలా పచ్చడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, సో ఏ టిఫిన్స్లోకైనా మనకైతే ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఆకుకూరలు అయితే ఏదో రూపంలో మనం తీసుకోవాలి కదండి, పిల్లలకి తినరు కదా. సో అలా కాకుండా టిఫిన్స్లోకి ఇలా చట్నీ లాగా చేసి పెడితే, ఊకే పల్లి చట్నీ కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. సో ఇప్పుడైతే ఈ పుదీనా పచ్చడి కోసం మనమైతే కొంచెం నువ్వులు ఒక 3-4 టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకోవాలండి. తీసుకొని వీటిని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మామూలుగా చిటపటలాడే అంతవరకు ఉంచుకొని అయితే తీసుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ పోసుకొని సో ఒక 10-15 పచ్చిమిర్చి అయితే వేసుకున్నామండి ఇక్కడ. సో మీ కారానికి తగ్గట్టు, ఇవైతే కొంచెం కారం మిర్చియే. సో కారం మిర్చి కాబట్టి కొంచెం క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను నేను. సో 10 మిర్చీస్ అయితే వేసాను. వీటిని అయితే నూనెలో దూరగా వేయించుకోవాలి. సో అవి కొంచెం అంటే బాగా వేగాలని పని లేదు, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేసిన తర్వాత ఒక 4-5 టమాటాలు అయితే తీసుకున్నాను ఇక్కడ నేను. దాదాపు ఒక హాఫ్ కేజీ టమాటాస్ అయితే తీసుకున్నాను. సో వాటిని వేయాలి. తర్వాత మనం నీట్గా శుభ్రంగా కడుక్కున్న పుదీనా ఆకు కూడా వేసి అయితే వేయించుకోవాలన్నమాట నూనెలో. సో పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. అండ్ టమాటా ఉంది కదా, టమాటా కొంచెం మగ్గిపోయి మెత్తబడినట్టు అయ్యేదాకానైతే వేయించుకోవాలి. ఇందులో నేను ఇంకేం వేసానంటే ఉల్లికాడలు ఉంటాయి కదా, ఉల్లికాడలు అండ్ కొత్తిమీర. సో గ్రైండ్ చేసేటప్పుడు విడిగా కొంచెం ఉంచుకొని కొంచెం అయితే నేను వేసాను అనమాట ఇక్కడ ఉల్లికాడలును కొత్తిమీర. సో మనం గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం పచ్చి వేసుకుంటే ఇంకా ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం ఇట్లా ఉడికించి మళ్ళీ మామూలుగా కూడా వేస్తాను అనమాట. నేను ఎప్పుడు చేసినా అలానే చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే వీటిని అయితే వేయించుకోవాలన్నమాట. కొంచెం టమాటా ఉడికిన దాకా మనమైతే వేయించుకుందాం. ఇప్పుడు చూడండి ఇక్కడ టమాటా ఉడికిపోయింది, మనకు తెలుస్తుంది కదా. సో ఇప్పుడైతే ఇంకా దించుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. అలాగే మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, వాటిని కూడా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇందులో ఈ టమాటా మిర్చి మిశ్రమం అంతా వేసుకోవాలి. ఇంకా ఈ జార్లో మనమైతే కొంచెం చింతపండు అయితే నేను నానబెట్టి పెట్టానండి. అంటే గట్టిగా ఉంటే పడదు కదా, అందుకని కొంచెం నీళ్ళలో నానబెట్టాను. కొంచెం చింతపండు, ఓ 20 వెల్లుల్లి రెబ్బలు అండ్ జీలకర్ర, ఈ మిశ్రమానికి తగ్గట్టుగా రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా, ఉల్లికాడలును కొత్తిమీర కొన్ని పక్కకు పెట్టుకున్నానని, వాటి కూడా వేసుకోవాలన్నమాట. సో ఉల్లికాడలు ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. సో వీటిని అన్ని గ్రైండ్ పట్టుకోవాలి. ఇలా అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం ఇందాక పట్టి పెట్టుకున్నాం కదా నువ్వుల పొడి, ఆ నువ్వుల పొడి కూడా ఈ పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. మనం ఏ పచ్చడైనా గ్రైండ్ చేసుకోవడం కంటే రోట్లో రుబ్బుకుంటే ఆ టేస్టే వేరుంటుందండి, చాలా బాగుంటుంది అసలు. అదేంటో అర్థం కాదు, గ్రైండ్ చేస్తే అంత టేస్ట్ అనిపించేది, కానీ రోట్లో వేసుకొని నూరుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఏ పచ్చడైనా. రోటి పచ్చడి అందుకే అంటారు, రోటి పచ్చడి అంత స్పెషల్ ఉంటుంది. సో మనకైతే ఇక్కడ పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి పోపు కూడా పెట్టుకోవచ్చు అండి, కానీ మేమైతే పెట్టాము, ఎందుకంటే ఇంకా ఎక్కువ ఆయిల్ వాడడం ఇష్టం ఉండదు, ఇట్లనే తినేస్తాం మేమైతే. సో మాకైతే ఇట్లనే అలవాటు. నా స్టైల్లో పుదీనా పచ్చడి అయితే నేను ఇట్లా చేస్తా అండి. సో టిఫిన్స్లోకి సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంత సింపుల్గా చేసుకోవచ్చు కదా, చూసారు కదా రెసిపీని అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో మామూలుగా మనకు దొరికే ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, పెద్ద హడావిడి ఏం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో పుదీనా పచ్చడి ఎలా ఉందో, మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. లేదంటే మీరు ఇంకే విధంగా చేస్తారో నాకు కూడా కామెంట్ చేయండి. సో నేను కూడా ట్రై చేస్తా అన్నమాట. మీ పద్ధతి మీ దగ్గర ఎలా చేస్తారో నాకు కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో వీడియో అయితే ఇదండి, పుదీనా పచ్చడి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.